ఇప్పుడు చాలా మంది డెవలపర్లు నెలకి పదివేలు చెల్లించండి, మీకు ఫ్లాట్ అయితే తీసుకెళ్ళండి అని ప్రకటనలు అయితే చేస్తున్నారు. మరి ఈ స్కీమ్ నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా వీటి వెనుక ఏమైనా మాయ ఉందా? ఈ వీడియోలో నేను మీకు పూర్తి డీటెయిల్స్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఈ వీడియో అంతా చూసాక మీరు ఏ స్కీమ్ లోనైనా డబ్బులు పెట్టాలా లేకపోతే వృధా అనే నిర్ణయం అయితే తీసుకుంటారా అనేసి మీరే ఆలోచించుకోవాలి. కింద కామెంట్స్ రూపంలో తెలియజేయాలి. భాగ్యనగరంలో చుట్టుపక్కల మొత్తం కూడా ఈ నయా దందా అయితే నడుస్తుంది. ఈ విషయాన్ని నేను మీకు పూర్తిగా వివరిస్తాను. మొదటిసారి మన ఛానల్ ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మొదటిగా మనం సాధారణంగా వినే స్కీమ్ ఏమిటంటే, మీరు నెలకి పదివేల రూపాయలు చెల్లిస్తే ఒక స్థలం మీదే అవుతుంది. ఇంకా ఐదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు చెల్లిస్తే మొత్తం మొత్తం కవర్ కూడా మీకే వస్తుంది. వినటానికి చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ దీని వెనుక బాగా విశ్లేషణ అయితే జరపాల్సి అయితే ఉంటుంది. ఒక ఉదాహరణ అయితే తీసుకుందాము. ఒక డెవలపర్ చెప్తున్నాడు, నాకు డౌన్ పేమెంట్ యాభై వేలు ఇవ్వండి, తర్వాత నెలకి పదివేలు చెల్లించండి.